మీరు ఒకసారి నేను ఆదానికి సంబంధించిన ఎపిసోడ్ నిన్న చెప్పిన, ఇక చూడు. తెలంగాణలో ఆదాని సామ్రాజ్యం, సిమెంటు పరిశ్రమ విస్తరణకు ప్రణాళికలు, బాసటగా రేవంత్ సర్కార్. రామన్నపేటలో ప్లాంటుకు వ్యతిరేకంగా ఇప్పటికే ఉధృతంగా ఆందోళన. తాజాగా 825 ఎకరాల సున్నపి రాయి మైనింగ్ విస్తరణకు సన్నాహాలు. 29న ప్రజాభిప్రాయ సేకరణకు PCB నిర్ణయం వ్యతిరేకిస్తున్న ప్రజలు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడతాయి. నేను మళ్ళా చెప్తున్నా, ఈ ఆదాని తెలంగాణలో రాజ్యమేలడానికి ప్రధానమైన కారణాలు ఏంటో చెప్పచ్చు. ప్రతి ఒక్కరికి కూడా పైసా ఊరికే రాదు, పైసా ఊరికే రాదు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ చెప్తున్నా, ప్రతి రూపాయి ఎవరికైనా ఊరికే రాదు, కష్టపడితే వస్తుంది. ఈ ఆదాని అనేటాయన మొన్న ఎట్లా అంటే రాకెట్ కంటే జెట్ స్పీడ్తో తెలంగాణకు వచ్చి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రికి 100 కోట్ల రూపాయల విరాళం ఇచ్చిందనే ఎపిసోడ్ మీ అందరికీ గుర్తున్నది కదా. ఆ ఎపిసోడ్కు ప్రతిఫలమే మన ముఖ్యమంత్రి గారు ఇచ్చింది. ఏమని ఇచ్చిళ్ళు? రామన్నపేటకు సంబంధించి పరివాహక ప్రాంతంలో ఉన్న దాదాపుగా 20 గ్రామాలు వాళ్ళ జీవితాలు క్యాన్సర్తో చచ్చిపోని, లేకపోతే ఊపిరితిత్తులు పగిలి చచ్చిపోని, ఏమన్నా కానీ ప్రాణాలు పోతేంది మాకు పైసలు కావాలన్నట్టు వీళ్ళున్నారు. రామన్నపేట సంబంధించిన ప్లాంటును ఈయనకు బహుమతిగా ముఖ్యమంత్రి ఇచ్చిండు. అందుకే ముఖ్యమంత్రి గారికి ఈయన 100 కోట్ల విరాళం ఇచ్చిండు. ఆ 100 కోట్ల విరాళం ఇక్కడిది. మొన్న రాహుల్ గాంధీ మహారాష్ట్ర పర్యటనలో మాట్లాడాను, నిన్న మీకు ఆ వీడియో కూడా చూపించిన, మీ అందరికీ తెలిసిన విషయమే కదా. అంత ప్లానింగ్ ప్రకారమే జరుగుతుంది. తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా తెలవాలి. ఎందుకంటే ఇదంతా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆదాని ఆధ్వర్యంలో నడుస్తున్న ప్రతి ఎపిసోడ్ కూడా తెలవాలి. లాభం లేనిది ఏం చేయడు కదా ఆయన. ప్రముఖ వ్యాపారవేత్త ఆదాని విషయంలో కాంగ్రెస్ అధిష్టానం చేస్తున్న వ్యాఖ్యలకు రాష్ట్రంలోని కాంగ్రెస్ ప్రభుత్వం అనుసరిస్తున్న వైఖరికి పొంతన కుదరడం లేదు. రాహుల్ గాంధీ నిత్యం ఆదాని లక్ష్యంగా కేంద్రంపై దాడి చేస్తుంటే రాష్ట్రంలోని కాంగ్రెస్ సర్కార్ మాత్రం ఆదానికి రెడ్ కార్పెట్ పరుస్తున్నది. సిమెంట్ పరిశ్రమలో గుత్తాధిపత్యం సాధించాలన్న ఆదాని ప్రణాళికలకు రాష్ట్ర సర్కార్ బాసటగా నిలుస్తూ తన వంతు సహకారం అందిస్తున్నది. తాజాగా ఆదాని గ్రూప్కు చెందిన సిమెంట్ పరిశ్రమ కోసం నల్గొండ జిల్లాలో సున్నపురాయి గనులను విస్తరిస్తున్నందుకు రాష్ట్ర కాలుష్య నియంత్రణ మండలి PCB ప్రజాభిప్రాయ సేకరణ కూడా చేపట్టింది. అంటే 825 ఎకరాల సున్నపురాయి మైనింగ్కు విస్తరణకు సన్నాహాలు చేస్తుంది. ఆ 100 కోట్ల రూపాయలు ఈ బహుమతికి వచ్చినాయి కాబట్టి ఈయనకి ఇస్తారు అన్నట్టు. ఇక దాంతోపాటు ఇంకొక విషయం ఏంటంటే రేవంత్ వియంకుడికి సంస్థకు కేంద్రం సాయం చేస్తుంది. దివాలా కంపెనీకి 213.5 కోట్ల చేయూత, ఆదాని చొరవే కారణమని ప్రచారం. ఒకసారి చూడాలి, వెంకటరెడ్డికి సంబంధించిన నెక్సన్ ఫీడ్స్ 2006లో ఏర్పడింది. కుటుంబ సభ్యులే డైరెక్టర్లుగా ఉన్నారు. 2020లో దివాలా ప్రకటన, కేంద్రానికి దర్యాప్తు చేసి దరఖాస్తు చేసుకున్నారు. కంపెనీకి 213.57 కోట్లతో ఉద్దీపన ప్యాకేజ్ వచ్చింది. ఆదాని ఏది మంత్రాంగంతోనే వ్యాపార వర్గాలలో చర్చ అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. అంటే నీకెంత నాకెంత, నువ్వెట్లా బాగుపడాలి నేనెట్లా బాగుపడాలి, ఒకరికొకరు సాయం, ఓయమ్మో అంటే ఓయమ్మో అన్నట్టుగా ఈ ఆదాని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వ్యాపార సామ్రాజ్యానికి సంబంధించి చేస్తున్న ప్రకటనలు ఇవన్నీ.
మీరు అందరూ కూడా ఆలోచించండి తెలంగాణ ప్రాంత బిడ్డలారా, వీళ్ళ కంపెనీలకు సంబంధించి రేవంత్ వియంకుడైనా, రేవంత్ తమ్ముడైనా, అన్నైనా, బావైనా, బామ్మర్దైనా, బంధువైనా, ఎవలైనా మావోడు ముఖ్యమంత్రి, మేము ఏదైనా చేస్తాం, ఎట్లయినా సంపాదించుకుంటాం, మీరెవరు అనే ఎపిసోడ్ వచ్చింది తెలంగాణలో. అంతే, మీరందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఇదే. రేవంత్కు సంబంధించి పూర్తి స్థాయిలో జరుగుతున్న ఈ ఎపిసోడ్కు సంబంధించి ఒకటే, రేవంత్ వియంకుడి సంస్థకు కేంద్రం సాయం చేస్తున్నది అంటే ఒకటే ప్రధానమైన అంశం ఒకటే. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా వాళ్ళ కుటుంబ సభ్యులకు సంబంధించి వాళ్ళ వ్యాపారాల సామ్రాజ్యాలకు సంబంధించిన దాని మీద ఎంక్వైరీ చేయాలి. అప్పుడు అసలు విషయాలు బయటపడతాయి. లేకపోతే ఏముంటుందండి, తెలంగాణ ప్రాంత బిడ్డలకు తెలియదా? తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరుగుతున్న వాటికి తెలియదా? ఇక మళ్ళా మొన్నటి వరకు ఓ మన మొగోడు ఒకటైలాగులు వేసిండా, బాహుబలి గేట్ తొలగించారు సీఎం కోసం.